మాది అల్లూరు జిల్లా అండి. పాడేరు ప్రాజెక్ట్ నుంచి చేస్తున్నాం మేము ధర్నా. ఈరోజు ధర్నా దేనికి చేస్తున్నామంటే మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయాలనేసి అండి. అయితే గత ప్ర మన జగన్ ప్రభుత్వం ఏమని చెప్పారంటే ఎలక్షన్కి ముందు మన తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానన్నారు. అది ఇవ్వకపోగా కనీస వేతనం ఇన్నిసార్లు మేమైతే ధర్నా చేస్తున్నాం కానీ కనీసం అతనైతే చీమ కుట్టినట్టు కూడా అసలు స్పందించట్లేదు. కనీసం వెయ్యి రూపాయలైనా పెంచుతానన్న మాట కూడా అనట్లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో అయితే రెండు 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 యాప్లు ఇస్తున్నారు. రెండు యాపుల్లోనూ హాజరయ్యాలి, రెండు యాపుల్లోనూ బరువులు కొట్టాలి, అన్నీ చేయాలండి. అసలు ఇచ్చిన ఫోన్ అయితే పని చేయట్లేదు. కనీసం ఇరవై ఆరు వేలు ఇవ్వమనేసి ఇన్నిసార్లు మేము ధర్నా అయితే చేస్తున్నాం కానీ అతనైతే ఏం స్పందించట్లేదు. ఇచ్చిన ఫోన్ అయితే అసలు పని చేయట్లేదండి. ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్ యాప్ అనేది ఉంది. ఇప్పుడు మన్యం ప్రాంతంలో అయితే సిగ్నల్ సరిగ్గా ఉండదండి. ఒక గర్భిణీ పదే పదే సార్లు సెంటర్కి రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ ఎఫ్ఆర్ఎస్ యాప్ వద్దనేసి మేమైతే సమ్మెకి దిగామండి. Thank you.
మాది పాడేరు మండలం, అల్లూరి సీతారామ జిల్లా అండి. మేము ఇది రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు అనేది ప్రతి ఒక్కరు అందరూ చేస్తున్నాము. కానీ ఎన్ని ధర్నాలు చేసినా గవర్నమెంట్ అనేది మా సమస్యలు అనేవి పరిష్కరించట్లేదు. గవర్నమెంట్ అనే గవర్నమెంట్ ఆల్రెడీ పదవి కాలం అయిపోయి కూడా ఎలక్షన్లు కూడా దగ్గర పడిపోతున్నాయి. ఇంకా ఎలక్షన్ దగ్గర పడిపోయే టైంలో కూడా మా సమస్యలు అనేవి మేము రోడ్డు మీద ధర్నాలు చేస్తున్నాము. ఒక ఆడ ఆడవాళ్ళందరూ అయినప్పటికీ కూడా గుర్తించట్లేదు. మా డిమాండ్స్ ఏంటంటే కనీస వేతనం కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. అలా ఇవ్వకపోగా ఏంటి తెలంగాణలో తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచుతానన్నారు వెయ్యి రూపాయలు. ఏమీ పెంచలేదండి, వేతనాలు ఏమీ పెంచలేదు. రాష్ట్రంలో సుప్రీంకోర్టు గ్రాడ్యుయేట్ తీర్పు ప్రకారం గ్రా గ్రాడ్యుయేట్ అమలు చేస్తానన్నారు, అదేమి చేయలేదు. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు ఇవ్వాలి, వేతనంతో కూడిన సగం ఫంక్షన్ పెన్షన్ కూడా ఇవ్వాలి. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి. అలాగే వర్కర్లతో సమానంగా వేతనాలు ఇవ్వాలి. మినీ వర్కర్లకు ప్రమోషన్లు కూడా ఇవ్వాలి. హెల్పర్ల ప్రమోషన్లు వయోపరిమితి యాభై సంవత్సరాలు పెంచాలి. రా రాజకీయ జోక్యం ఎక్కువ ఉంటుంది, అలా జోక్యం చేసుకోకుండా అంగన్వాడీల మీద ఉండాలి. ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి. ఎఫ్ఆర్ఎస్ రద్దు ఉండటం వల్ల సిగ్నల్ లేని ప్రాంతంలోని గర్భిణీ బాలింతలు చాలా ఆ కొండలెక్కి ది దిగి రాలే రాలేపోతున్నారు. ఎవరు కూడా ఎఫ్ఆర్ఎస్ కేను చేస్తున్నాం కానీ చాలా కష్టరీతిలో పనిచేస్తున్నాం అందరూ. సర్వీస్లో ఉండి చనిపోయిన కుటుంబంలోని ఒకరి ఉద్యోగం బీమా అమలు చేయాలి. మొబైల్స్ ఇచ్చిన నాణ్యమైన మొబైల్స్ అయితే గవర్నమెంట్ ఇచ్చింది, ఏ మొబైల్స్కు నాణ్యమైన ఫోన్లు ఇవ్వలేదు. ఆ మొబైల్స్తో పాటు మా సొంత మొబైల్స్ ఇచ్చే జీతం తక్కువైతే మా మా జీతం సొంత జీతం పెట్టుకుని ఫోన్లు మా సొంత ఫోన్లతో ఆఫీస్ వర్కులు చేస్తున్నాము. అట్లా అలాగే ఏ అందులో ఇచ్చే యాప్లు కూడా ఏది ఓపెన్ అవటం లేదు. ఆ ఓపెన్ ఏ యాప్లు కూడా ఓపెన్ అవుతా లేదు. కొండలెక్కి చేస్తున్నామండి అవన్నీ నా యాప్లు అవన్నీ. చదువుకున్న వాళ్ళు అందరూ కూడా చదువుకుంటూ కూడా యాప్లు అవ్వపోగా వేరే వాళ్ళ ఫోన్లతో చేస్తున్నాం యాప్లు. ఇదైతే సరైన పని కాదు.
ఇప్పుడు ఇప్పుడు టీఏడిఎల్ కూడా ఇప్పుడు వరకు మాకు ఏమి ఇవ్వలేదు. అలాగే వేతనంతో కూడిన మెడికల్ లీవ్ కూడా కల్పించాలి. కూరగాయలు, గ్యాస్ బిల్లులు అవన్నీ సొంతంగా పెడుతున్నాం. అలాంటివి కూడా ఆ బిల్లులు ఏమి కూడా మాకు సరిగా పెట్టినవి కూడా మాకు అంద అందుతలేదు. గ్యాస్ బయట ఎంత కొనుక్కుంటున్నామండి మేము అసలు? గ్యాస్ అంగన్వాడీ సెంటర్లోని పన్నెండు వెయ్యి పన్నెండు వందలు అలా కొనుక్కుంటున్నాం. ఇచ్చేది ఏంటి పైసలు చొప్పున పిల్లడికి యాభై యాభై పైసలు చొప్పున తక్కువ చేసి ఇస్తున్నాను. రెండు వందలు నూట యాభై యాభై రూపాయలు చేస్తున్నారు. మీరు అదే సెంట్రల్కి డైరెక్ట్గా మాకు ఇవ్వండి, అదే మీరు కొని ఇవ్వండి సెంట్రల్కి డైరెక్ట్గానే. ఈ ఇప్పుడు చూస్తే రేట్లు ఏమి కొనుక్కొని తినలేని పరిస్థితి. మేము పిల్ల సెంటర్లో పెడుతున్నాం, మేము ఇంట్లో మేము ఏం తినాలి అసలు? లబ్ధిదారులకు నాణ్యమైన సరఫరా నాణ్యమైన ఆహారాన్ని సరఫరా చేయట్లేదు. ప్రీ స్కూల్ చెప్పమంటున్నారు, ఇచ్చే యాప్ల వర్కులతోనే మాకు సరిపోతుంది. ప్రీ స్కూల్ సెంటర్లో మాకు చెప్పాలని ఉంటుంది పిల్లలకి.
నమస్కారం అండి. నా పేరు పెద్దమ్మి. నేను మినీ వర్కర్గా పనిచేస్తున్నాను. మాది మా ఊరి పేరు గుర్రం పనుకు. మా కష్టాలంటే మేము మినీ వర్కర్ సార్. మాకు ఏడు వేలు జీతం ఇస్తున్నారు. ఆ ఏడు వేలలోనే మేము కాయగూరలోని కొనుక్కోవాలి, ఉప్పులు కారాలన్నీ మేమే కొనుక్కోవాలి. మళ్ళీ మరి రైస్కి వెళ్ళాలన్నా మేమే వెళ్ళాలి, మాకు ఒక ఆయా ఉండదు. తంబుకు కూడా మేమే వెళ్ళాలి. అదే టైంలో సెంటర్లు కానీ ఒకనప్పుడు క్లోజ్ చేస్తారంటే మీరు ఎందుకు వెళ్ళు వెళ్తున్నారు అని అడుగుతున్నారు. మరి మాకు ఆయా లేనప్పుడు మేము క్లోజ్ చేసి వెళ్ళాలా సార్, లేకపోతే మరి ఏం చేయాలా? ఇదే బాధపడుతున్నాము. అలాగే మేము మినీ వర్కర్లు మాకు మెయిన్ సెంటర్గా చేస్తే కూడా బాగుంటుంది. ఎందుకంటే మేము చేయలేకపోతున్నాము. ఈ పిల్లలతో పడతామా, ఇటు వంట చేస్తామా? అలాగే మరి స్కూల్లో కూడా మేము ఏ మాట కూడా పడకుండా రెండు ఏపులు ఇచ్చారు సార్. ఆ ఏపు రెండు ఈ పోషణ ట్రాకర్లు కూడా బరువులు కొడుతున్నాము. అలాగే వైఎస్ఆర్ ఏపులు కూడా బరువులు కొడుతున్నాము. ఎందుకంటే మాకు ఇచ్చే జీతంకి, మాకు ఇచ్చే ఏడు వేలకి మాకు మాకు ఒక అంగన్వాడీ వర్కర్ నేను కాబట్టి నా బాధ్యత అనేసి నేను తప్పకుండా ఐదో తారీఖు ఆరో తారీఖు లోపే నేను కంప్లీట్ చేస్తున్నాను సార్. బరువులకు రెండు ఏపుల్లో కూడా అలాగే ఎఫ్ఆర్ఎస్ కూడా చేస్తున్నాను సార్. అయినా నాకు జీతం తక్కువైనా సరే నేను పనిచేస్తున్నాను సార్. ఇది ఇలాంటి బా బాధలు ఎన్నో మేము పడుతున్నాము. దాన్ని బట్టి మాకు గుర్తించి మాకు కూడా మినీ వన్లు మెయిన్గా చేస్తారని కోరుకుంటూ గవర్నమెంట్కి మేము ఆదర్శాలు చెప్పుకున్నాం. మా కష్టాలు ఏంటో మేము చెప్పుకున్నాం సార్.
నా పేరు గెమ్మెల్ దివ్యవాణి, అల్లివార గ్రామము, పాడేరు నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నాము మేము. ఘాటి ఏరియా అండి మాది. అంటే మేము ఇక్కడ అంగన్వాడీలో చేస్తూ ఒక ఏడు సంవత్సరాలు అవుతుందండి. అంటే నేను హెల్పర్ని. మా టీచర్ చదువుకోలేదు, కళ్ళు కనిపించట్లేదు. దాన్ని బట్టి ఆ టీచర్ బాధ్యతలని టీడీపీఓ గారు నా మీద వేయడం జరిగింది. అలాగని ప్రతి నెలకి ప్రతి మొదటి మొదటి నుంచి ఐదో తారీఖు లోపు బరువులు కొట్టాలి. అలాగనే మళ్ళీ డిపోలకి తంబులు వేయాలండి. అలాంటప్పుడు మాకు వెహికల్స్ ఉండవు, అప్పట్లో సిగ్నల్ ఉండేది కాదు. అలా అయినప్పటికీ మేము జ అంటే చాలా ఒక రెండు కిలోమీటర్ల దూరంలో నడిచి వచ్చి ఒక్కదాన్ని అయినప్పటికీ అంటే నా భయాన్నంతటిని పోగొట్టి, అంటే నాకు ఇచ్చిన బాధ్యతని బట్టి అన్నట్టు నేను పిల్లలు ఎంతో కొంత నేను నాకు ఇచ్చిన డ్యూటీ అంటే నాకు ఇచ్చిన బాధ్యతను బట్టి నేను ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో నేను ఒక్కదాన్నే నడిచి వస్తూ చాలామందికి తెలుసు. అలా అన్ని అంటే వర్క్ విషయంలో నేను ఎక్కడ తగ్గలేదు. అలాంటి మళ్ళీ డిపోలకి వచ్చి తమసేయండి అనేసి ప్రతి అంటే ప్రతిరోజు మా సూపర్వైజర్ గారు వాయిస్ మెసేజ్లు పెడుతూ ఈ టైంకి అయిపోవాలి, ఈ టైంకి అయిపోవాలి అన్నట్టు మాకు భా భారీగా పేచీ పెడుతుంటారు. అయినప్పటికీ మేము అంటే భయం అంటే మా భయాన్ని అంతటిని మేము అసలు ఆడవాళ్ళని కూడా అంటే నేను ఆడదాన్ని కదా అని కూడా తెలియనట్టు నేను ఒక్కదాన్ని నడుచుకుంటూ వంతడిపల్లి వరకు వచ్చి తమసేయడం జరుగుతుంది. మళ్ళీ బరువులు టైం కొడుతున్నాము. అయినప్పటికీ మాకు అంటే ఏడు వేలు ఐదు వందలు అనేసి అన్నారు, కానీ ఏడు వేలు వేసే వేస్తున్నారు. మేము ప్రతి దానికి అంటే పిల్లలకి చెప్పడం కూడా ప్రతిరోజు చెప్తున్నాము. మళ్ళీ మా టీచరు అంటే మా టీచర్కి ఏం తెలియ తెలీదు. మా టీచర్ పనులన్నీ నేను చేస్తుంటే ప్రతి ఒక్కరు తల్లులు కూడా మా టీచర్కి ఏం తెలియదు, నాకే ప్రతి ప్రతి ఒక్కరు అడుగుతున్నారనమాట సెంటర్కి వచ్చి, ఏంటి మీ పరిస్థితి, అంగన్వాడీ సెంటర్లో మేము ప్రతిరోజు ఉంటాము, పిల్లల్ని మేము చూసుకుంటాము అంటున్నారు, ప్రతిరోజు తిరుగుతున్నారు అనేసి మీటింగ్కి రావాలండి. ముందైతే నెలకి రెండు సార్లు ప్రాజెక్ట్ మీటింగ్, సెక్టర్ మీటింగ్ పెట్టేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, థమ్స్ అని, పాలు తంబు అని, బరువులు అంటే ఏదైనా మీటింగ్ ఉంటే అది ఆఫీస్కి వచ్చి చెప్పమని అలా పిలుస్తూ ఉండడం బట్టి మాకు ఎంతో ఇబ్బందికరంగా ఉంది. దాంతోపాటు మాకు జీతాలు పెంచితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. మళ్ళీ మాది ఘాటి ఏరియా, అప్పుడప్పుడు బండ్స్ ఉండవు. రైస్ ఇస్తే మేము తీసుకెళ్ళడానికి ఐదు ఆరు వందలు ఒకేసారి అయిపోతుంది అనమాట. వాట్ మళ్ళీ కూరగాయల బిల్లు కూడా మేమే పెట్టుకుంటున్నాము. అందుకనే మా మాకు గుర్తించి ఎంతో కొంత అంటే ఎంతో కొంత అంటే ఇరవై ఆరు వేలు పక్కాగా మాకు పెంచాలని మేము కోరుకుంటున్నామండి. ప్రతి అంటే గ్యాస్ బిల్లులు కూడా మాకు పెంచట్లేదు, ట్రావెల్ బిల్లు పెంచట్లేదు. ప్రతి విషయంలో మాకు గుర్తించి పక్కాగా ఇరవై ఆరు వేలు మాకు ఎంతో కొంత అంటే ఇరవై ఆరు వేలు ఖచ్చితంగా పెంచితేనే కానీ మా సమస్యలు పరిష్కారం కావండి. మాకు ప్రతి ఒక్కరూ అంటే గుర్తించాలని మేము కోరుకుంటూ ఉన్నాము.